ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఎలా ఉన్నారు? ప్రార్థనలో ముందుకు సాగుతున్నారా? విశ్వాసంలో కొనసాగింపజేయబడుతున్నారా? నువ్వెక్కడ ఆగిపోవద్దు. నువ్వు కృంగినప్పుడు, అధైర్యం కలిగినప్పుడు ప్రభు యొక్క సహాయం కోరుకో. పరిశుద్ధుడా, పరిశుద్ధ ఆత్మదేవుడా, నీ సహాయం నాకు కావాలి, నాకు తోడుగా ఉండు, నన్ను బలపరచని దేవుని సహాయం కోరుకొని నువ్వు ముందుకు అడుగు వేసినప్పుడు అద్భుతంగా నువ్వు నడిపించబడతావు. దేవుడు నీకు ధైర్యం ఇస్తాడు, కావలసిన శక్తిని ఇస్తాడు. నువ్వు ముందుకు నడిపించబడుతూనే ఉంటావు. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత ప్రళయమే వచ్చినా ప్రభు కృపలో నువ్వు ముందుకు సాగిపోతూనే ఉంటావు. ఆయన సహాయం కోరుకో, ఆయన్ని ఆశ్రయించు, ఆయన సన్నిధిలో స్థిరముగా నిలుచు. దేవుడు అద్భుతమైన కృపతో నిన్ను నడిపించబోతున్నాడు. చూద్దాం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట లేఖన భాగంలో నుంచి యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకుము. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు, ఆశ్రయంగా నువ్వు నాకున్నావు. ఆపత్కాలంలో, శ్రమలో, దుఃఖంలో, వేదనలో నన్ను రక్షించిన దేవుడు నీవే. ఈరోజు నేను చాలా కృంగిపోయాను, చాలా అధైర్యపడుతున్నాను. నా విషయంలో అధైర్యం పుట్టింపకుండా నాకు ధైర్యం కలిగించని ఈ భక్తుడు అంటున్నాడు. ఈరోజు చాలా విషయాల్లో మనం కృంగిపోతాం కదా, అలసిపోతాం, సొమ్మసిల్లిపోతాం, ఇక నేను ముందుకు నడవలేను బాబు అని అక్కడే మనం కూర్చుండిపోతాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ధైర్యపరుస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు మళ్ళా ధైర్యం పుట్టించి నిన్ను ముందుకు నడిపిస్తానని ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనం అలసిపోయిన సమయంలో, కృంగిపోయిన సమయంలో నీకెవ్వరు వచ్చి మాట్లాడినా నీకు ధైర్యం కలగదు, మళ్ళా నీకు ఉత్సాహం కలగదు. మళ్ళా నువ్వు ముందుకు వెళ్ళాలంటే ఎవరు మాట్లాడాలి నీతో? దేవుడు మాట్లాడాలి. దేవుడు మాట్లాడితే మళ్ళా నీకు శక్తి వస్తుంది, బలం వస్తుంది, మళ్ళా ధైర్యం కలిగించబడుతుంది. నా ప్రభు నాకు తోడుగా ఉన్న ఉత్సాహాన్ని కలిగించబడుతుంది. ఎవరు మాట్లాడితే? ప్రభు మాట్లాడితే. చూడండి, ఇక ఏలియా అలసిపోయి ఇక నాకొద్దు, ఈ బ్రతుకొద్దు, నన్ను నన్ను చంపేయమని ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాడని. అలా ఎవరేం చేస్తారు? చూడండి, ఏలియా చాలా శక్తివంతంగా ముందుకు నడిపించబడ్డాడు. చాలా శక్తివంతంగా దేవుని కార్యములు జరిగిస్తూ ముందుకు వెళ్తున్న ఈయనకు కూడా ఏం కలిగింది? అధైర్యం కలిగింది. మనం కూడా చాలా విషయాల్లో సమస్య రాగానే, ఇబ్బంది రాగానే అధైర్యం కలుగుతుంది. మన కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నింద వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు మనకేం కలుగుతుందంటే అధైర్యం కలుగుతుంది. ఇక నేను ముందుకు వెళ్ళలేను, నేను చర్చికి వెళ్ళను, నాకు యేసయ్య ఏం చేశాడు అని అంటాం కదండి. ఇక్కడ ఏలియా అదే అంటున్నాడు, ఇంతవరకు చాలు, ఇక నేను ముందుకు చేసిందంతా చాలు, నాకు ఇక ఈ బ్రతుకొద్దు, నన్ను చంపేయని ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దేవదూత వచ్చి కాల్చబడిన అప్పములు తీసుకొచ్చి, నీళ్ల బుడ్డి తీసుకొచ్చి, ఇవి తిను, నువ్వు చాలా అలసిపోయావు కదా, సొమ్మసిల్లిపోయావు కదా, ఇవి తిను, మరలా నువ్వు దేవుడిచ్చే ఆ ధైర్యంతో, దేవుడిచ్చే ఆ బలంతో నువ్వు నడిపించబడతావని దేవుడు తన దూత ద్వారా ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అక్కడ ఏలియా ఆ భోజనం తిని ఆ నీళ్లు తాగి నలువది దినములు అలాగే నడుచుకుంటూ ప్రయాణం చేస్తున్నాడు. ఎక్కడ ఆగిపోలేదు, ఎక్కడ సొమ్మసిల్లిపోలేదు. ఈరోజు సొమ్మసిల్ల నీకు బలం ఇవ్వడానికి, అలసిపోయిన నీ ప్రాణమును తెప్పరిల్ల చేయడానికి ఉదయకాలం ఈ వాగ్దానం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఏ విషయంలో అధైర్యపడకు, ఏ విషయంలో భయపడకు, నా పిల్లల పరిస్థితి ఎలాగా, నా కుటుంబం ఎలాగని అసలు ఆలోచించకు. నిన్ను పట్టించుకునే దేవుడు ఉన్నాడు. నీ విషయంలో జోక్యం చేసుకునే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయనే నిన్ను నడిపించబోతున్నాడు. ఆయనే నిన్ను బలపరిచి స్థిరమైన విశ్వాసంలో ముందుకు నడిపించబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదించి నీ పిల్లలను మంచి స్థలములో మంచి జాబ్ ఇచ్చి మంచిగా నీ వారందరినీ కృపలో భద్రపరిచి చక్కగా నీ కుటుంబాన్ని వర్ధిల్లజేయబోతున్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము. దేవుడు నీ విషయంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో కృంగిపోయారో, అధైర్యపడుతున్నారో ప్రతి బిడ్డలను చూస్తున్న దేవుడు నాయన. ప్రతి బిడ్డలకు ధైర్యపరచండి, బలపరచండి, మరలా విశ్వాసంలో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా. చేయబూనుకొని ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. ప్రతి కుటుంబంలోని సమాధానం, క్షేమం, ఆశీర్వాదం, నెమ్మది కలుగజేయమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో వారు చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వెళుతున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. జరగవలసిన కార్యములన్నీ త్వరపెట్టి జరిగించి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.